హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు పండగ సంక్రాంతి. ఈవేళ ఉల్లిపాయలు లేవు, ఉల్లిగారెలు చేద్దామంటే ఉల్లిపాయలు లేవు. ప్లెయిన్ గారెలు దేవుడికి, ఉల్లిగారెలు మేము తిండికి. ప్లెయిన్ గారెలు దేవుడికి, ఉల్లిగారెలు మేము తిండికి. ఇంకా ఇంకొక ఐటమ్స్ అన్నీ చేస్తున్నాను చూడండి. ఉల్లిపాయలు వస్తే ఉల్లిపాయలు తీసుకున్నా. మరి సంక్రాంతి శుభాకాంక్షలు అండి మీ అందరికీ. మరి పూజ అవి అయితే తీయను, కానీ ఏటి వండానో ఏం చేస్తాననేది మీరు చూడండి, ఎందుకంటే ఇప్పటికే టైం అయిపోతుంది కాబట్టి చూడండి. మరి Malathi ఆంటీకి ఏది వస్తే అది చేస్తుంది, నన్ను ఆదరించండి. ఉల్లిపాయలు వచ్చే సాల్వని ఉల్లిపాయలు తీసుకున్నాను. రండి వెళ్దాం. నేనేం చేస్తానా, నేను ఏం వండుతానా అనేది మీకు చూపిస్తాను, రండి. ఓకేనండి.
హలో అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. ఇది పండగ రోజు మార్నింగ్ అండి. సంక్రాంతి శుభాకాంక్షలు అండి అందరికీ. లేట్ అయిపోయింది వీడియో, ఏం అనుకోకండి. ఎడిటింగ్ చేయడానికి టైం చాలక తలనొప్పి వచ్చేస్తుందండి ఫోన్లో ఉంటే. అందుకని కొద్ది సగ్గుబియ్యం నానబెట్టుకున్నాను ఒక రెండు గంటల ముందు. సేమి అండి, నెయ్యి వేసి వేపుతున్నాను. నేను ఎలా చేస్తున్నాను నా స్టైల్ ఇంకా ఉన్నాయండి, ఏటేటి చెయ్యాలో చూడండి. లాస్ట్ వరకు చూస్తే మీకు తెలుస్తుంది వీడియో. ఎవరైనా లైక్ ఇచ్చేసేయండి, లైక్ ఇచ్చి చూడండి. చూస్తే మాకు మా వీడియో ఒక 10 మందికి షేర్ అయినా అవుతుంది మీ లైక్తోని. పాలు పోసుకున్నాను అంటే ప్యాకెట్ పాలు అండి. ప్యాకెట్ పాలు అంటే నెయ్యిలో వేపుకొని తీసాను సేమియా. తర్వాత అదే పాత్రలో పాలు ప్యాకెట్, ఇదిగోండి నేను పాలు ప్యాకెట్ వేసానని చూపిస్తాను మీకు. విశాఖ డైరీ పాలండి మేము వాడతాము, ఎప్పుడు విశాఖ డైరీయే వాడతాం పాలు. ప్యాకెట్ పాలు కళాయిలో వేసుకున్నానండి. అందులో సేమియా వేపాను కదా, నెయ్యి ఉంది అందులోనే వేసాను. సగ్గుబియ్యం మాత్రం 2 గంటల ముందు నానబెట్టుకున్నానండి. సగ్గుబియ్యమును సేమియా పాయసం నేను ఎలా చేస్తానో మీరు చూడండి, చాలా బాగా చేస్తానండి. తింటే మరి నిజంగా అంటే Malathi అంటే ఏంటి అలా చెప్తుంది అని మీరు అనొచ్చు. అదిగోండి వేసాను, చాలా బాగుంటుందండి. వాటర్ వేయకుండా పాల్లోనే దేవుడికండి నైవేద్యం అండి. అంటే నేను 10:30కే కదండి ఈవేళ మూల పెట్టుకోవడం, అందువల్ల ఏంటంటే పండగ రోజు 10:30కు మూల పెట్టుకోవడం కాబట్టి నేను కొంచెం వేగమే చేస్తున్నానండి, ఎర్లీగా చేస్తున్నాను. దేవుడి మూల పెట్టాను కానీ ఇంక వీడియో తీయలేదు. దేవుడి మూల ఎందుకు తీయలేదంటే అప్పటికే 10:30 అయిపోయిందండి. నేను వాయిస్ కూడా ఈరోజు తెల్లవారిస్తున్నానండి 5 గంటలకి. మీకు మార్నింగ్ లేసాను కదా, గిన్నెలు తోమి పాలు టీ ఒక పక్క పెట్టి మీకు వాయిస్ ఇస్తున్నానండి.
అయితే కాకపోతే కళాయి కొంచెం చిన్నది అయిపోయిందండి. అంటే నేను పాయసం తపేలా వేరేగా ఉందండి, కానీ అది మరి పైన పెట్టేసాను కబోర్డ్లో, తీసినప్పుడు పంచదార అండి. మేము కొద్దిగా పంచదార తక్కువే తింటాము, గ్లాసుకి సగం వేసానండి పంచదార. సేమియా సగ్గుబియ్యం అన్నీ వేసి ఉడికాక అదిగోండి పంచదార వేసుకున్నానండి. అయితే సిమ్మిలో పెట్టుకొని మనం పాయసం ఏ పాయసమైనా వండితే టేస్ట్ ఎక్కువగా ఉంటుంది, బాగా ఉడుకుతుందండి. అదే ఐలో పెట్టామనుకో అదొక వాసన వచ్చేస్తుంది, మాగిపోయిన వాసన, అంటే అడుగు పెట్టేస్తుంది కదా. నెయ్యి చాలా నెయ్యి ఉందండి, మీకు నేను చూపించలేదండి, అది వీడియో తీసాను అని అనుకున్నాను, మరి అక్కడ నేను తీయలేకపోయాను అన్నమాట. నన్ను అర్థం చేసుకోండి, లాస్ట్ వరకు చూడండి. ఇంకా ఇంకో ఐటమ్స్లు ఉంటాయి, అవి ఏమేమి చేశానండి పండగ రోజు. మా పిల్లలు ఎవరు రాలేదు కానీ మరి చేసుకోవాలి కదా, దేవుడి మూలకనే పెట్టాలి కదా, అందుకే చేశాను. మా పెద్దమ్మాయి ఊర్లో ఉంది కాబట్టి అదిగోండి జీడిపప్పు కిస్మిస్ పళ్ళు అవే ఉన్నాయి, అవే వేసానండి. ఇంకా బాదం అవి లేవు అప్పటికి, తర్వాత బాదం అవి కొన్నాం కానీ అప్పుడు ఆ రోజుకి బాదం పప్పు లేదండి. బాదం పప్పు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. కిస్మిస్ అయితే మీరు చెప్తున్నాను కదా, యాలకపళ్ళ పొడిని కూడా వేసానండి, పంచదారలో కలిపేసి వేసాను. మీకు చెప్పడం మర్చిపోయినాను. యాలక్కాయలు కూడా ఒక 6-7 పంచదారలోనే కొట్టేసి వేసుకొని వేసానండి. కొన్ని కొన్ని అన్నీ చూపించాలంటే లెంత్ అయిపోద్ది, అందుకు మీకు నేను చెప్తున్నానండి. చాలా బాగా వచ్చిందండి సేమియా పాయసం. అయితే ఒట్టి సేమియా కన్నా సగ్గుబియ్యం వేసుకుంటే అండి, అయితే కొలత ఎలాగంటే ఎంత సేమియా అయితే అంత సగ్గుబియ్యం వేసుకుంటే బాగుంటుందండి, టేస్ట్ వస్తుంది. దేవుడు తినేది కదా, దేవుడి మూలే పెడతాం కానీ మనమే తింటాం కదా, చక్కగా చేసుకుంటే బాగుంటుందని చేశానండి. ఇంకా ఐటమ్స్ చేశాను, ఎందుకంటే ఊర్లో పిల్లలు ఉన్న రాకపోయినా సరే కొద్దిగా ఇద్దాము, మనవడు ఉన్నాడు కదా అనేసి. మరి అవిగోండి, అంటే చప్పటి గారెలండి, అంటే కొద్దిగా సాల్ట్ వేసేసి చప్పటి చేశానండి. మన ఇష్టమే, ఎలాగైనా తిన్నే బాగుంటుంది, లేకపోతే పంచదార పాకం తీసుకుని తిన్నే బాగుంటుంది, లేకపోతే పెరుగు గారెలు చేసుకునే బాగుంటుంది.
అయితే చప్పటి గారెలు చేశానండి. అంటే రుబ్బు కొంచెం తీసేసి చప్పటి గారెలు చేశాను. ఇవి దేవుడి మూలకండి. తర్వాత మనకి ఇష్టం కొంచెం ఒక 4-5 దేవుడి మూలకు పెట్టేసిన తర్వాత మనం ఉన్ని గారెలు పాకం అంటే పంచదార పాకం అయినా బెల్లం పాకమైనా వేసుకొని పెట్టుకొని ఉంచుకొని తినొచ్చు. లేదా అంటే మనం పండగ రోజు కదా చూడండి గారెలు ఎంత బాగున్నాయి కదా, పెరుగు గారెలనే చేసుకో అంటే పెరుగు వడలు అంటారు కొంతమంది, పెరుగు గారెలు అంటారండి. కొంచెం ఎంత బాగా చేశాను కదా చూడండి, చాలా బాగా వచ్చాయండి.
నాకైతే చాలా ఆనందం వేసిందండి. నేను ఎంత దినిగా గారెలు చేసేస్తానా, ఎంత దినిగా వచ్చేసాయా అని. కానీ నూనె అయితే మాత్రము ఎందుకంటే అంత నూనె అంత అయిపోయిందో నాకు అర్థం కాలేదండి. గారెలు పీర్చలేదు, నూనె కూడా అయిపోయింది. అంత దినిగా నాకు అర్థం కాలేదండి. అయితే కొద్ది రుబ్బు తీసి ఉంచేసానండి. అందులో ఉల్లిపాయ ముక్కలు, అదిగోండి పచ్చిమిరపకాయ ముక్కలు, అల్లం ముక్కలు, కరివేపాకు ముక్కలు, కొత్తిమీర అన్నీ వేసుకున్నానండి చాలా బాగాను. అయితే పచ్చిమిరపకాయలు కొద్దిగా తగ్గించానండి. ఇవి ఉల్లిగారెలు చేసుకుంటున్నానండి. ఆ ఉల్లిగారెలు కూడా మీరు చూడండి లాస్ట్ వరకు ఎంత బాగంటే చాలా బాగా వచ్చాయండి. అసలు నిజంగా అన్నీ తెలిసిన గారెలు అన్నీ వండినోళ్ళే హోటలోలే అలా చేస్తారండి. నేను హోటల్ మాదిరిగా తయారు చేశానండి గారెలు, ఉల్లిగారెలు. ఇక్కడ మాకు వైజాగ్లో సాయిరాం పార్లర్ ఉంటుందండి. అందులో ఉల్లిగారెలు ఇలాగే ఉంటాయండి. ఎన్నోసార్లు మేము తిన్నామండి వెళ్ళి. మా పిల్లలు మేము వెళ్ళి తిన్నాం సాయిరాం పార్లర్లో. ఉల్లిగారెలు ఇలాగే ఉంటాయండి సేమ్. నాకు తర్వాత చాలా ఆనందం పడిపోయానండి. అయ్యో నాకు రెస్టారెంట్లో మేము తిన్నాం కదా సాయిరాం పార్లర్ రెస్టారెంట్లో అలాగే వచ్చాయి కదా చూడండి చూపిస్తాను. కొత్తిమీర అయితే చాలా వేసానండి. అంటే అలాగని ఎక్కువ కూడా వేసుకోలేదులేండి, ఎందుకంటే ఎక్కువ వేసుకున్నాను అనుకోండి అది కొత్తిమీర స్మెల్ వచ్చేస్తుంది అప్పుడు.
వంట అయిపోయిందండి, పూజ అయిపోయింది. పూజ మరి వీడియో తీయలేదు, మరి పూజ అయితే వీడియో తీయలేదు, వంట అయితే మాత్రం అయిపోయింది. ఇప్పుడు 11:30 అంతా అయిపోతుంది. మరి అదే చీరలు ఉంటే తీయడానికి వచ్చాను మేడ మీదకి. పండగ అందరు బాగా చేసుకున్నారా? పండగ అయిపోయింది అందరిదన్ను. ఏదో సింపుల్గా చేసుకున్నానండి, మరి ఎవరు రాలేదు పిల్లలు కదా, సింపుల్గా చేసుకున్నాను. మరి అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి. అందరికీ బాయ్ అండి, అందరికీ బాయ్. చూడండి అరుపులు వినపడుతున్నాయా? పండగ రోజు కూడా అరుపులు వినిపిస్తున్నాయి.